Kumbha rasi మే నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో కుంభరాశి వారికి రాశిఫలాలు ఎలా ఉన్నాయో మనం ఈ వీడియోలో చూద్దాం. ఓం వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. జగదేక వీరుడైనటువంటి అర్జునుల వారి పాదపద్మాలకి, జగద్గురువైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మ యొక్క పాదపద్మాలకి మనం నమస్కారం చేసుకుంటూ ఈ యొక్క రాశిలో ఈ నెలలో ఎలా ఉందో చూద్దాం. ముఖ్యంగా ఈ కుంభరాశి వారికి ఏలినాటి శని జరుగుతుంది. ఏలినాటి శని జరిగినప్పుడు మనకి మనసంతా కూడా మీకు ఆదాయాల వ్యయాల మాట ఏమో కానీ నిర్వీర్యంగా, నిస్తేజంగా, కాస్త నిరాశగా ఉండడం అనేటటువంటిది జరుగుతుంది. ఇకపోతే ఈ కుంభరాశి వారికి గత నెలతో పోల్చుకుంటే ఈ సంవత్సరం కాస్త బాగుంది అని మీకు అనిపిస్తూ ఉంటుంది. ఆదాయాల్లో కూడా మార్పులు వస్తాయి. గతంలో కంటే కూడా ఇప్పుడు కొంచెం జీతభత్యాలు పెరగడం అనేటటువంటిది జరుగుతుంది. ఇక వ్యాపార రంగాలలో ఎవరైతే ఉన్నారో వ్యాపారాలు, అటువంటి వాళ్ళంతా కూడా పని లేదు అని బాధపడుతున్నటువంటి వాళ్ళందరికీ కూడా ఏదో రకంగా మీకు పని దొరకడం అనేటటువంటిది జరుగుతుంది. అలాగే అప్పుల బాధలో ఉన్నటువంటి వాళ్ళు కుంభరాశి వాళ్ళు చాలామంది అప్పుల బాధలో ఉన్నారు. విచిత్రంగా ఆ అప్పుల బాధలో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా అప్పులు మీకు దొరకడము అనేటటువంటిది అతి విచిత్రమైనటువంటి విషయం. దాని ద్వారా మీరంతా కూడా మీరు కావాలనుకున్న పనులన్నీ కూడా మీరు పూర్తి చేసుకోవడం అనేటటువంటిది జరుగుతుంది. ఇక సొంత ఇండస్ట్రీస్, స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ అవనివ్వండి, లేదా సొంతంగా మనం రుణాలు తీసుకొని లోన్స్ని తీసుకొని మన ఓన్ యూనిట్స్ని మనం ఎస్టాబ్లిష్ చేసుకోవాలి అని కృషి చేస్తున్నటువంటి వాళ్ళంతా కూడా వీళ్ళకి పనులన్నీ కూడా ముందుకు వెళతాయి. ఏదో రకంగా మనం సెటిల్ అవ్వాలి, బాగా వెల్టుడుగా మనం అవ్వాలి అని కృషి చేస్తున్నటువంటి వాళ్ళందరికీ కూడా చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళు వెనక్కి లాగడం కానీ, మీ ఆధ్యాత్మిక సాధన మంచి బ్రహ్మాండంగా జరుగుతున్నప్పుడు మీ ఇంట్లో వాళ్ళే మిమ్మల్ని లేదా బయట వాళ్ళు మిమ్మల్ని లాగి లాగివేయడం కానీ, ఆధ్యాత్మిక మార్గానికి వెళ్లకుండా ఇలాంటివన్నీ కూడా జరగడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ యొక్క ఆధ్యాత్మిక రంగంలో మీరు ముందుకు దూసుకొని వెళ్ళాలి. కారణం, మీకు మే ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం దాకా ఈ యొక్క కేతువు మీకు కన్యరాశిలోనే ఉంటాడు. మీకు అందరికీ కూడా అష్టమంలో ఈ యొక్క కేతు ఉండడం ద్వారా మీకు డిప్రెషన్స్, సొసైడల్ టెండెన్సీ అనేటటువంటిది మే ఇరవై తొమ్మిది వరకు రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరైతే మీకు డిస్కరేజ్ చేస్తూ ఉంటారో, ప్రతి పనికి కూడా పేర్లు పెడుతూ ఉంటారో, అటువంటి వాళ్ళందరూ కూడా తప్పుడు సలహాలు ఇవ్వడానికి ట్రై చేస్తూ ఉంటారో అటువంటి వాళ్ళందరినీ కూడా మీరు చెక్ పెట్టి మీరు జాగ్రత్తగా వాళ్ళకు ముందుకు వెళ్ళడం అనేటటువంటిది చేసుకోవాలి. అంటే ఒక్కడే ఒక్కళ్ళే వెళ్లకుండా జాగ్రత్తగా పది మంది ఉన్నప్పుడు ఉండడం ఒక చోట, ఇలాంటివన్నీ కూడా మీరు చేసుకోండి. అలాగే కుంభరాశి వారు కొత్త కొత్త వ్యాపారాలు అనేటటువంటి స్టార్ట్ చేయాలనేటటువంటి ఆలోచనలతో మీరు ముందుకు వెళుతూ ఉంటారు. అయితే ఈ కుంభరాశి వారికి మేము చాలా లాస్ అయ్యాము అనేటటువంటి భావనతో ఉంటారు. నిజంగా వాస్తవానికి కూడా అయిన వాళ్ళు ఉన్నారు. అటువంటి వాళ్ళు మళ్ళీ మేము ఎప్పుడు మళ్ళీ రికవర్ అవుతాము అనేటటువంటి బాధ ఉంటుంది. కానీ దానికి పెద్ద సమయం అవ్వాల్సినటువంటి అవసరం లేదు. కంటిన్యూస్గా వీళ్ళందరూ కూడా కష్టపడినప్పుడు ఖచ్చితంగా తొందరలో మీ పని పూర్తయిపోవడం జరుగుతుంది. ఇకపోతే మీ పూజల విషయాలలో, మరి ఆధ్యాత్మిక పురోభివృద్ధి విషయాలలో కుటుంబ సభ్యులు, స్నేహితులు అడ్డు రావడానికి అనేకమైనటువంటి అవకాశాలు ఉన్నాయి. ఎంత టైం చేస్తావు పూజనో, లేకపోతే ఏం చేస్తావు పూజనో, ఇలా మిమ్మల్ని ఏమిస్తున్నాడు దేవుడు మీకు చేసినా సరే అనేటటువంటి మాటలతో డిస్కరేజ్మెంట్ అయ్యి వాళ్ళ యొక్క టోటల్ నెగిటివిటీ అంతా కూడా మీ బాడీలోకి ఎక్కించేసుకుంటారు. ఇప్పుడు మన దగ్గర ఒక రకమైనటువంటి ఆరా ఉంటుంది. ఆ రా ఆరా నుంచి మనము ఎప్పుడైనా సరే కొన్ని కొన్ని విషయాలు మనం తెలుసుకోగలుగుతాం, చేయగలుగుతాం. ఇక్కడ ఏమవుతుందంటే ఈ యొక్క కుంభరాశి వారికి అందరికీ కూడా అవతల వాళ్ళ యొక్క కష్టాలు చెప్పేటటువంటి వాళ్ళు వందల మంది ఉంటారు. ఆ కష్టాలు మనం వినకూడదు. వినడం ద్వారా మనకే లాస్, పనులు అవ్వకుండా కుంభరాశి వారు అంతా పడుకోవడం అనేటటువంటి జరుగుతుంది. అయితే ఈ యొక్క కుంభరాశి వారికి మనకి ఏ బట్టల వ్యాపారాలు, హోటల్ ఇండస్ట్రీ అన్న తర్వాత చిన్న కాఫీ హోటల్స్, ఇలాంటి బిజినెస్లన్నీ కూడా మంచి రాణిస్తాయి. అలాగే కిరాణా షాపులు, ఆ తర్వాత ఈ యొక్క ఎలక్ట్రానిక్స్ వస్తువుల యొక్క రిపేర్ రాణిస్తుంది. సర్వీస్ అంత పెద్దగా ఇంకా ఉండదన్నమాట. అలాగే ఈ మే ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం తర్వాత వీళ్ళందరికీ కూడా నోటికి సంబంధించినటువంటి దుర్వ్యసనాలు రావడానికి అవకాశాలు ఉంటాయి. అంటే నోట్తో పరుషంగా మనం మాట్లాడడం కానీ, లేదా మరి కొత్త కొత్త స్నేహాలు మీరు చేయడం ద్వారా ఆ వాళ్ళకి బ్యాడ్ హ్యాబిట్స్ ఎక్కువగా ఉండడము, దాని ద్వారా మీరందరూ కూడా చాలా నష్టపోవడానికి అవకాశాలు ఉంటాయి ఈ యొక్క Kumbha rasi వారికి. కాబట్టి ఈ Kumbha rasi వారికి మనము అదృష్ట సంఖ్య అనేటటువంటిది ఎప్పుడు కూడా మనం చెప్పలేదు. ఈ సంఖ్య ఇప్పుడున్నటువంటి పరిస్థితి రీత్యా ఐదు తీసుకోవాలా. అదేవిధంగా లక్కీ కలరు మీరు బ్లాక్ కలరు వేసుకోవాలా. లక్కీ పువ్వులు వచ్చేసరికి మరి నీలశంఖ పువ్వులు ధరించాలి. కాబట్టి ఈ విధంగా ఈ యొక్క Kumbha rasi వారికి ఇతర పరిహారాలు మనం చూద్దాం ఇంకా బాగా జరగడానికి. అష్టమ కేతువు కాబట్టి కేతు జపం చేసుకోండి, కేతు స్తోత్రాలు చదవండి. కేతువుకి కిలోంపావు ఉలవల్ని ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్తువులనిచ్చి, లేదా అన్ని రంగులు ఉన్నటువంటి వస్తువులనిచ్చి, మల్టీ కలర్డ్ వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకి మనము చక్కగా ఉదయము ఏడు గంటలకి దానం చేసుకోవాలా కేతువుకి. ఈ రకంగా కేతు జపమే కాకుండా నవగ్రహాల చుట్టూ తిరుగుతూ, అలాగే గరిక గడ్డితో వినాయకుల వారి యొక్క హోమాన్ని కానీ, వినాయకుల వారి యొక్క పూజను కానీ, వినాయకుల వారి యొక్క పూజను కానీ మీరు చేసుకోవడం ద్వారా బ్రహ్మాండంగా మీకు ఉంటుంది. ఇక గరిక గడ్డి దొరుకుతుంది మీకు ఫ్రీగానే. ఆ గరిక గడ్డితో మాల వేసుకోవడం కానీ వినాయకుడిని, ఆ గరిక గడ్డితో మీరు ఓం గం గణేశాయ నమః, ఓం గం గణపతయే నమః అంటూ ఏదో ఒక మంత్రాన్ని తీసుకుని కంటిన్యూస్గా నూట ఎనిమిది సార్లు మీరు జపించుకోవడం ద్వారా అద్భుతమైనటువంటి ఫలితాలు మీకు లభిస్తాయి. అలాగే ఈ యొక్క గురుగ్రహానికి మీరు చక్కగా మేడి చెట్టును చూసు ఒకటి చూసుకోండి. అలాగే ఆ మేడి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేస్తూ ఉండండి. ఈ విధంగా చేయడం ద్వారా మనకి నలభై రోజుల్లో మనకి అందరికీ కూడా మార్పు రావడం అనేటటువంటిది జరుగుతుందన్నమాట. కాబట్టి ఈ యొక్క Kumbha rasi వారంతా కూడా బంధుమిత్రులతో ఎంత పని చేసినప్పటికీ కూడా, వాళ్ళకి ఎంత సహాయం చేసినప్పటికీ కూడా మీకు బంధుమిత్రుల అపనిందలు రావడం, కొంచెం వాళ్ళు మిమ్మల్ని మీరు చేసినటువంటి పనిని గుర్తించకపోవడం, దాంతో కాస్త మనస్సు బాధపడడం, ఇలాంటివన్నీ కూడా మీకు జరగడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ జాగ్రత్తగా ఈ పరిహారాలు చేసుకోండి, బ్రహ్మాండంగా ఉంటుంది ఈ నెలలో. Shubhamastu.